ప్రజెంట్ యావత్ తెలుగు రాష్ట్రాలలో హల్చల్ అవుతున్నటువంటి న్యూస్ జానీ మాస్టర్ యొక్క న్యూస్. జానీ మాస్టర్ మొదట స్టార్టింగ్ తన కెరియర్ ప్రారంభించిన దగ్గర నుంచి, అంటే కటిక పేదరికంలో ఉన్నటువంటి జానీ మాస్టరు ఇప్పుడు సొంత కారవాన్ మెయింటైన్ చేసేటువంటి కెపాసిటీని సంపాదించుకున్నటువంటి, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి జానీ మాస్టరు, జాతీయ అవార్డు గ్రహీత జానీ మాస్టరు, ఇక్కడ దాకా వచ్చినటువంటి జానీ మాస్టరు ఈ విధంగా పడిపోవడానికి కారణం ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఒక పేద కుటుంబంలో జన్మించి, అంటే ఇద్దరు అన్నదమ్ముళ్ళు మరియు ఒక అక్క ఉన్నటువంటి జానీ మాస్టరు చిన్న వయసులో వాళ్ళ డాడీ లారీలు మెయింటైన్ చేసేవారు. ఆ లారీలు కొంచెం లాస్ రావటం వల్ల వాళ్ళు కూడా అక్కడ నుంచి వాళ్ళ యొక్క పతనము, అంటే వాళ్ళ యొక్క పేదరికం స్టార్ట్ అయింది. తర్వాత వాళ్ళ అన్నయ్య దగ్గరుండి జానీ మాస్టర్ని కొంత ఆదుకోవటం జరిగింది. తర్వాత డ్యాన్స్ తోటి ఇష్టంతో వచ్చినటువంటి జానీ మాస్టరు ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఎంత తిరిగినా అవకాశాలు లేక మళ్ళా తిరిగిపోవటము, తిరిగి వెళ్ళిపోవటము వాళ్ళ ఊరికి, మరలా తన యొక్క ఇంట్రెస్ట్ తోటి మళ్ళీ రావటము, ఎలాగైనా సరే ఒక స్థాయిలోకి ఉండాలి అని భావించి పట్టుదలతోటి ముందుకెళ్ళటం జరిగింది. ఆ విధంగా చివరాఖరికి ఒక స్టార్టింగ్ యొక్క తొలి అంకంలో కొన్ని కొన్ని గణేష్ నిమజ్జనాల యొక్క ప్రదేశాలలో డ్యాన్సులు వేస్తూ వాటితో వచ్చినటువంటి డబ్బులతోటే కొంత అతని వరకు గడుపుకోవటం జరిగింది. తర్వాత ఈ గణేష్ విగ్రహాల దగ్గర డ్యాన్స్ బాగా వేస్తున్నటువంటి సమయంలో ఎవరైతే అందరినీ ఆదరిస్తున్నటువంటి రాకేష్ మాస్టర్ దృష్టిలో పట్టడం జరిగింది. రాకేష్ మాస్టర్ అవకాశం రావటం వల్ల తర్వాత అక్కడి నుంచి జానీలో చిన్న క్యారెక్టర్ రావడం జరిగింది. క్యారెక్టర్ అంటే గ్రూప్ డ్యాన్సర్గా అక్కడి నుంచి మలుపు తిరిగినటువంటి జానీ మాస్టర్ యొక్క లైఫ్ తర్వాత నితిన్ హీరో, టాలీవుడ్ హీరో దగ్గర డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా చేయటము, దాని తర్వాత డీ ప్రోగ్రామ్ చేయటము, అక్కడి నుంచి దూసుకుపోవటం జరిగింది. ఇన్ని కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చినటువంటి జానీ మాస్టర్ సహచరి నటి డ్యాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ రెస్పెక్ట్ ఇవ్వడు అని మనకు తెలుసు. చాలా విషయాల ద్వారా మనం గ్రహించడం జరిగింది. మహిళా డ్యాన్సర్స్ని అయితే అసభ్యంగా ప్రవర్తించటము, అసభ్యంగా పిలవటము, రెస్పెక్ట్ ఇవ్వకపోవటము, ఎంత దారుణంగా బిహేవ్ చేస్తాడనేటువంటిది కొన్ని కొన్ని ఇన్సిడెంట్ల వల్ల మనకి అర్థమవుతుంది. అదేవిధంగా తన వర్గం వాళ్ళు మాత్రమే డ్యాన్స్ గ్రూపుల్లో ఉండాలి, మిగతా వాళ్ళకి ఎవరికి అవకాశాలు ఇవ్వకూడదు, ఎవరన్నా ఇచ్చినా సరే తన యొక్క ప్రమేయం లేకుండా ఇచ్చినా సరే వాళ్ళని వెంటనే అక్కడి నుంచి ఎలిమినేట్ చేయటము, వాళ్ళకి అవకాశాలు రాకుండా చేయటము, తను మాత్రమే అంటే ఈ యొక్క దాదాపు 10 సంవత్సరాల కాలంలో కొత్త డ్యాన్స్ మాస్టర్ని డెవలప్ చేయలేదు అంటే వీళ్ళు ఈ డ్యాన్స్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో ఇంకొక డ్యాన్సర్స్ కూడా ఉన్నారు. వీళ్ళు కొత్త వారికి అవకాశం ఇవ్వకుండా ఎవరైతే డ్యాన్సర్స్ ఉన్నారో వాళ్ళని వీళ్ళ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇండస్ట్రీని ఏలాలని వీళ్ళు భావించడం జరిగిందని సహచర డ్యాన్స్ మాస్టర్లు చెప్తున్నారు. అదేవిధంగా ఈ విధంగా మా డ్యాన్స్ కొరియోగ్రఫీ మా అసోసియేషన్కి అధ్యక్షుడిగా కావటము మరియు మా అసోసియేషన్ యొక్క సభ్యత్వంలో ఉండటము, కార్యదర్శి అక్కడ మళ్ళా ఈ మధ్య అక్కడ కొంతమంది హీరోలు, అగ్ర హీరోలు రామ్ చరణ్ కానీ, రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ అండ చూసుకొని ఇంకా అరవీర భయంకరంగా రెచ్చిపోతూ అతని ఇష్టం వచ్చినట్లు మిస్బిహేవ్ చేయటము, దాని తర్వాత ఆడపిల్లలతోటి మిస్బిహేవ్ చేయటము, దాని తర్వాత సహచర మహిళా డ్యాన్సర్స్ తోటి ఇష్టం వచ్చినట్టు దూషించటము, ఆ విధంగా అతని యొక్క అరాచకాలు సాగటం జరుగుతున్నాయి. చివరాఖరికి మహిళా డ్యాన్సర్స్తో అంటే డీటెయిల్తో పరిచయమైనటువంటి ఒక డ్యాన్సర్స్తో పరిచయం ఏర్పరిచి ఆమె ద్వారాగా స్నేహం చేసి ఆమెకి కొన్ని అవకాశాలు ఇప్పిస్తానని ఆశ చూపి ఆమెను ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలి అనేటువంటి ఒక చెడు దురుద్దేశంతో జానీ మాస్టరు మరియు వాళ్ళ యొక్క మిస్సెస్ ప్రమేయంతో కలిపి ఇద్దరు కలిసి ఆమెను ఎలాగైనా సరే ఇతను మ్యారేజ్ చేసుకోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో భయంకరమైనటువంటి మిస్బిహేవ్ తోటి ఆమెని మ్యారేజ్ చేసుకోవాలని చాలా ఫోర్స్ చేయడం జరిగింది. ఆమె ఆ విషయంలో కూడా ఆమె మతం మార్చుకొని వస్తేనే తొందరగా మార్చుకొని ఉన్నట్లయితే నిన్ను తప్పనిసరిగా మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి ఆమెను ఫోర్స్ చేసి మలాగైనా సరే మతం మార్చాలని ఈ మధ్య ఆమెకి ఎవరైతే డ్యాన్స్ ఉన్నారో ఈ మధ్య ఉత్తరప్రదేశ్ నార్త్ ఇండియన్కి సంబంధించినటువంటి ఆమె ఈ మధ్య ఆమెకి మ్యారేజ్ సెట్ కావడంతో ఇంకా రెచ్చిపోయి ఆమెని అక్కడి నుంచి షూటింగ్లో ఉంటే అక్కడ నుంచి లాక్కొని వచ్చి అక్కడ హెరాస్మెంట్ చేసి రావటం వల్ల అక్కడ డ్యాన్సర్స్ మొత్తం ఇతని యొక్క బిహేవియర్కి విస్తుపోయి ఈ విధమైనటువంటి కేసు పెట్టడానికి దారితీసినటువంటి విషయాలు. ఈ విధంగా జానీ మాస్టర్ యొక్క మిస్బిహేవ్ గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఎక్కడైతే ఇక్కడ మా అంతకుముందు ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణ అనే అసోసియేషన్లు ఈ మధ్య ఏర్పాటు చేయడం జరిగింది. జానీ మాస్టర్ ఒక అసోసియేషన్లో ఉండేవాడు, వేరే అసోసియేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు వేరే అవకాశాలు ఇచ్చినట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని హెరాస్మెంట్ చేసి మాకు మాత్రమే మీరు అవకాశాలు ఇవ్వాలి, మా ప్రమేయం లేకుండా ఎవరికి ఇవ్వకూడదు అని వాళ్ళని బెదిరించి ఇతని మనుషులతోటి అక్కడ ఒక దందాలాగా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి అతని యొక్క బిహేవియర్ తెలిసిపోతుంది. ఇంకా ఎవరైతే తనను కాకుండా తనను మించిపోయి ఉన్నట్లయితే వాళ్ళని ఎలాగైనా సరే తొక్కేయాలనేటువంటి భావంతో ఉన్నట్లు కూడా మనకు అర్థమవుతుంది. ఈ విధంగా సహచర మహిళతో మిస్బిహేవ్ చేయటం వల్ల మతం మార్చుకొని ఎలాగైనా సరే ఆమెని లోబరుచుకోవాలనేటువంటి చూసినటువంటి విధానం చూసినట్లయితే అంతటి పేదరికం నుంచినటువంటి జానీ మాస్టర్ ఈ అగ్రెసివ్నెస్ తోటి మరియు ఇంత అహంకార భావంతో ఇంత బ్యాడ్ బిహేవియర్ ఉన్నటువంటి జానీ మాస్టర్ తప్పనిసరిగా పడిపోక తప్పదు అని మనకు అర్థమవుతుంది. దీనిలో భాగంగానే ఇప్పుడు తర్వాత లడఖ్లో వెళ్ళి దాక్కున్నాడు అని కొన్ని న్యూస్ హల్చల్ అవుతున్నాయి. మరియు రీసెంట్ న్యూస్ ఏమో నెల్లూరులోనే ఉన్నాడు అని కొంతమంది పోలీసులు సమాచారం ఇచ్చారని అదొక న్యూస్ హల్చల్ అవుతుంది. ఏదేమైనా సరే ఆమె యొక్క విషయంలో కొంతమంది అగ్ర నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆమెను రాజీ చేపించి కేసును వెనక్కి తీసుకునే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి మాట కూడా వస్తుంది. ఇలాగైనా జరిగితే తప్పనిసరిగా మహిళా సంఘాలు మేము ఉద్యమిస్తాము, ఈ విషయంలో ఆ మహిళకి 100% న్యాయం జరగాలి అని మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. ఈ విషయంలో ఏదైతే లవ్ జిహాద్ అనే పేరుతో ఆమెను మోసం చేసి లోపరుచుకోవాలనేటువంటి చేసినటువంటి జానీ మాస్టర్ మీద చివరాఖరికి బీజేపీ వాళ్ళు కూడా ఎంటర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయంలో సామాన్యంగా వదిలేటువంటి పరిస్థితుల్లో లేరు. ఇంత బ్యాడ్ బిహేవియర్ ఉన్నటువంటి జానీ మాస్టర్ని ఎంత కల ఉన్నా బిహేవియర్ లేకపోతే ఎవడైనా సరే పడిపోవాలనేటువంటిది the best example. పద్ధతి అనేటువంటి మెయిన్ అనేటువంటిది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా అందరూ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా అతనికి శిక్ష పడాలి. 100% అతను ఇంతకాలం చేసినటువంటి అరాచకాలకి ఫుల్ స్టాప్ పడాలి. మరియు వేరే వాళ్ళని రానికుండా తొక్కాలనేటువంటి యొక్క అహంకారం దిగిపోవాలి. మరియు కొత్త వారికి కూడా అవకాశం ఉండకూడదు అనేటువంటి ధోరణికి కూడా ఫుల్ స్టాప్ పడాలి అనేటువంటి ధోరణిలో అందరూ ఉండటం జరిగింది. ఏదేమైనా సరే ఈ విషయానికి ఫుల్ స్టాప్ పడాలంటే ఆ యొక్క సహచర మహిళకు ఎవరైతే మహిళా డ్యాన్సర్ ఉన్నారో ఆమెకు న్యాయం జరగాలి. మరియు ఇలా ఇటువంటి బ్యాడ్ బిహేవియర్ ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు పడిపోక తప్పదు. పడిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా జానీ మాస్టర్ ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and all.